భారత చరిత్రలో తొలిసారిగా లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగనుంది. ఇప్పటిదాకా స్పీకర్ను ఏకగ్రీవంగా ఎన్నుకోగా ఈసారి మాత్రం ప్రతిపక్ష ఇండీ కూటమి కూడా అభ్యర్థిని నిలబెట్టడంతో స్పీకర్ ఎన్నిక అనివార్యమైంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
లోక్సభ స్పీకర్ ఎవరనే దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఎప్పటిలాగే సభాపతి పదవిని ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నించినా విపక్షాలతో ఏకాభిప్రాయం కుదరలేదు. డిప్యూటీ స్పీకర్ పదవి దక్కకపోవడంతో సభాపతి స్థానానికి ఇండీ కూటమి పోటీ పడుతోంది. దీంతో స్వతంత్ర భారత చరిత్రలో తొలిసారి స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. ఈ స్థానం కోసం ఎన్డీఏ తరపున ఓం బిర్లా నామినేషన్ వేయగా ఇండీ కూటమి నుంచి కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ బరిలో నిలిచారు. వాస్తవానికి సభాపతి పదవిని అధికార పక్షం, ఉపసభాపతి పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తుండగా గత హయాంలో డిప్యూటీ స్పీకర్ లేకుండానే సభలు నడిచాయి. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలతో దిగువ సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి ఉపసభాపతి పదవికి పట్టుబట్టాయి. స్పీకర్ పదవి అధికారపక్షం తీసుకుంటే డిప్యూటీ స్థానాన్ని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశాయి. లేదంటే సభాపతి పదవికి తాము అభ్యర్థిని నిలబెడతామని స్పష్టం చేశాయి. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను బీజేపీ రంగంలోకి దించింది. మల్లికార్జున ఖర్గే, ఎంకే స్టాలిన్ సహా పలువురు ఇండీ కూటమి నేతలతో రాజ్నాథ్ సింగ్ వరుస చర్చలు జరిపారు. స్పీకర్ పదవి ఏకగ్రీవమయ్యే సంప్రదాయాన్ని కొనసాగిద్దామని, అందుకు సహకరించాలని కోరారు. ఇందుకు ప్రతిపక్షాలు అంగీకరించినప్పటికీ ఉపసభాపతి పదవి కావాలన్న డిమాండ్ను వినిపించాయి. కానీ దీనికి ఎన్డీఏ సర్కార్ సమ్మతించలేదు. దీంతో ప్రతిపక్షాలు పోటీకి దిగాయి. నామినేషన్ గడువు ముగియడానికి కేవలం కొన్ని నిమిషాల ముందు ఎన్డీఏ, ఇండీ కూటమి అభ్యర్థులు తమ పత్రాలను సమర్పించారు. ఫలితంగా స్పీకర్ పదవికి ఎన్నిక అనివార్యమైంది. జూన్ 26న అంటే రేపు స్పీకర్ ఎన్నిక జరగనుంది. స్వాతంత్రానికి పూర్వం 1925 ఆగస్టు 24న అప్పటి సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించారు. తర్వాత అదే పార్లమెంటుగా మారింది. ఆ ఎన్నికల్లో టి రంగచార్యర్పై స్వరాజ్య పార్టీ అభ్యర్థి విఠల్భాయ్ జే పటేల్ స్పీకర్గా నెగ్గారు. కేవలం 2 ఓట్ల తేడాతో విజయం సాధించారు. 1925 నుంచి 1946 మధ్య 6 సార్లు సభాపతి పదవికి ఎన్నికలు అవసరమయ్యాయి. చిట్ట చివరిగా 1946లో ఎన్నికైన కాంగ్రెస్ నేత జీవి మౌలాంకర్ ఆ తర్వాత తాత్కాలిక పార్లమెంట్కు కూడా స్పీకర్గా కొన్నాళ్లు కొనసాగారు. 1952లో తొలి సార్వత్రిక ఎన్నికల తర్వాత లోక్సభ, రాజ్యసభలు ఏర్పాటయ్యాయి. 1956లో మౌలాంకర్ మరణంతో ఉపసభాపతిగా ఉన్న అయ్యంగార్ స్పీకర్ అయ్యారు. ఆ తర్వాత 1957లో రెండో సాధారణ ఎన్నికల తర్వాత కూడా స్పీకర్గా కొనసాగారు. అలా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏకాభిప్రాయంతోనే జరుగుతోంది. MA Ayyangar, GS Dhillon, Balram Jakhar, GMC Balayogi వరుసగా 2 విడతలు ఈ పదవికి ఎన్నికయ్యారు. ఈసారి కూడా ఓం బిర్లా ఎన్నిక ఏకగ్రీవమేననుకున్నారు. అనూహ్యంగా ఇండీ కూటమి నుంచి ఎంపీ సురేష్ పోటీలో నిలవడంతో స్పీకర్ ఎన్నిక అనివార్యమైంది. Bureau report, Doordarshan.